పసుపు పంటకు మద్దతు ధరను కోరుతూ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో రైతులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా పసుపు పంటకు 17,000 రూపాయల మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్, మెట్పల్లి, నిర్మల్ నియోజకవర్గ రైతుల ఆధ్వర్యంలో ఈ నిరాహార దీక్ష కొనసాగుతుంది. గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి పసుపు పంటకు మద్దతు ధర లేకపోవడంతో పంటను పండించిన రైతులకు గిట్టుబాటు కావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించిన తాజా పరిస్థితిని మనకు అందించేందుకు మా బ్యూరో చీఫ్ జాన రమేష్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. Ramesh, over to you.
ఆరుంగాలం కష్టించి పండించిన పసుపు పంటకు మద్దతు ధరను కోరుతూ నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో రైతులు రిలే నిరాహార దీక్షకు దిగారు. దీనికి సంబంధించి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్న రైతు నాయకులతో ప్రస్తుతం మనం ఉన్నాం. వారిని అడిగి ఈ నిరాహార దీక్షకు సంబంధించిన మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. అన్న చెప్పండి, అసలు ఈ రిలే నిరాహార దీక్ష ఎందుకు చేపడుతున్నారు, దీనికి కారణం ఏంటి అసలు?
గత సంవత్సరము పసుపు పంటకు 15,000 నుంచి 18,000 మద్దతు ధర లభించింది. ఈసారి కూడా ధర ఉంటున్న ఉద్దేశంతో పసుపు పంటను సాగు చేశాము. కానీ గత 4-5 రోజుల నుంచి గమనిస్తే 11,000 నుంచి ఇప్పుడు 8,000 రూపాయలకు ధర పలుకుతుంది. వ్యాపారస్తులు సిండికేట్గా ఏర్పడి ధరలు తగ్గిస్తున్నారు. దానికి నిరసనగానే మేము ఈ రిలే నిరసన చేపట్టాము. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే పసుపు పంట క్వింటాలకు 17,000 రూపాయలు ప్రకటించాలని కోరుచున్నాము. ఈ విషయంలో రైతు సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి తక్షణమే రైతులకు 17,000 రూపాయల మద్దతు ధర కల్పించాలని ఈ రిలే నిరాహార దీక్ష ద్వారా కోరుచున్నాము.
అంటే ఓవరాల్గా ఇప్పుడు ఎన్ని నియోజకవర్గాల రైతులకు సంబంధించి మీరు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు?
ఈ పసుపు నిజానికి నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాదు, కరీంనగర్ జిల్లాలో పసుపు పండిస్తారు. ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్, నిర్మల్, మెట్పల్లి నియోజకవర్గాల రైతులతోటి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. మా రైతుల ప్రధాన డిమాండ్ 17,000 రూపాయల మద్దతు ధర ప్రకటించాలని ప్రభుత్వాలను కోరుచున్నాము.
మీరు చెప్పండి అన్న, అసలు పసుపు పంటను పండించడానికి అసలు ఎంత కష్టం రైతు పడతాడు, ఎన్ని రోజులు ఆ పసుపు పంటకు టైం తీసుకుంటుంది, దాదాపుగా ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి వరకు అవుతుంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న మద్దతు ధర అయితే గిట్టుబాటు ధర మార్కెట్ ధర ఉందో ఎంతవరకు అది మీకు గిట్టుబాటు అవుతుంది, ఒక రైతుగా చెప్పండి అసలు మీ బాధ ఏంది?
మా బాధ ఏంటంటే ఎకరానికి 1,60,000 రూపాయలు పెట్టుబడి పెట్టాలి మేము పసుపుకు. అదే దానికోసం ఏంటంటే మేము మట్టి 16,000 మట్టి కొట్టియాలా, ఎరువు వేయాలా, అవన్నీ అంటే మాకు ఎకరానికి 1,60,000 ఖర్చు వస్తుంది. గత సంవత్సరము 15,000 నుంచి 19,000 అమ్మింది పసుపు. రైతు పసుపు బంద్ పెట్టిన రైతులు 2 ఎకరాలు పెట్టిన రైతు 1 ఎకరం పెట్టిండు, 1 ఎకరం పెట్టిన రైతు మొత్తం పెట్టి బంద్ చేసుకున్నారు. అసలు గత సంవత్సరం 15,000 నుంచి 19,000 పోతే 10 సంవత్సరం ఎకరం నుంచి 5 ఎకరం 3 ఎకరాల దాకా పెట్టుకున్నాము. ఒక ఎకరాలు ఇచ్చినాం పసుపు గత సంవత్సరం 15,000కు ఎకరం కొనుక్కొచ్చుకున్నాము. మేము ఇప్పుడు పెట్టిన పెట్టుబడి కూడా మాకు వెళ్తలేరు. కాబట్టి గవర్నమెంట్ నిరుడు గత సంవత్సరం 15,000 19 అమ్మింది కాబట్టి మా గవర్నమెంట్ 19,000 రూపాయల మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం.
అంటే యాక్చువల్గా గతంలో ప్రభుత్వాలు ఏదైనా రైతు సంక్షేమం కోసం చేస్తున్నాయంటున్నారు. ప్రస్తుత రైతు సంక్షేమం కోసం చేస్తామన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వ తీరుపై రైతులు ఎట్లాంటి ఆలోచన కలిగి ఉన్నారు అసలు?
మాకు ఏ రాజకీయాలతో మాకు సంబంధం లేదు, ఏ రాజకీయమైన మాకు సంబంధం లేదు. మాకు మద్దతు ధర మాకు కావాలి పసుపు 17,000.
మీరు చెప్పండి అన్న, ప్రధానంగా అసలు ఏంటి మీ నిరాహార దీక్షకు రీజన్?
రిక్షా అనేది పోయిన సంవత్సరము 15 నుంచి 18 నుంచి 19 వేల పసుపు అమ్మడం జరిగింది. ఈసారి ఈ సంవత్సరం వచ్చే వరకు 8,000 నుంచి 12,000కి అమ్మడం జరిగింది. లాస్ట్ ఫైనల్ వచ్చే వరకు మళ్ళీ 8,000 6,000 తగ్గడం జరిగింది. కాబట్టి రైతులు ఏమంటున్నారంటే రైతు మాకు గిట్టుబాటు అవుతలేదు అని అనడం జరుగుతుంది. మాకు ఈ సందర్భంగా రైతులతోని మాట్లాడడం వల్ల ఏమైంది, మాకు 17,000 గిట్టుబాటు ధర ఇస్తే మాకు వర్కౌట్ అవుతాయి అనే సబ్జెక్ట్లో రైతులు ఉన్నారు. కాబట్టి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని డిమాండ్ చేస్తున్నాము.
రైట్, మొత్తానికైతే ఏదైతే పసుపు రిలే నిరాహార దీక్ష మద్దతు ధరను గుర్తు చేస్తున్నారో ప్రభుత్వం స్పందించి దీనికి సంబంధించిన మద్దతు ధర కల్పించేంత వరకు తాము రిలే నిరాహార దీక్ష చేపడతాం. తప్పకుండా ప్రభుత్వం దిగివచ్చి తమ యొక్క ఉద్యమ పోరాటానికి మద్దతునిచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని స్థానికంగా ఉన్నటువంటి రైతులు కోరుతున్నారు. ఇది తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రిషితో Jana Ramesh, J6 news, Armoor.
Thank you Ramesh. నిరంతర తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J6 news media. వార్త ఆగదు, నిజం దాగదు.